ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. VRR fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
శనివారం రోజున ఉదయం 9:30 10 గంటల ప్రాంతాన ఒక అభిషేకం చేశాము. భక్తులు టికెట్లు తీసుకొని వస్తే అభిషేకం చేశాను. తీర్థప్రసాదాలు ఇచ్చి తర్వాత వాళ్ళు భక్తులు వెళ్ళిపోయారు. నేను టిఫిన్ చేసుకొని వచ్చి మళ్ళీ చూసుకునే లోపలనే నాకు కనిపించలేదు.
టిఫిన్కి వెళ్ళేటప్పుడు బోర్డు షట్టర్
ఏం వేయలేదు, ఏం వేయలేదు, ఏం వేయలేదు. తర్వాత మేము బయటకు వచ్చి తర్వాత మా అర్చకులను అందరిని అడిగినాం, ఎవరు తీశారు ఏంటని తెలుసుకొని మళ్ళీ తర్వాత మా ఈవో గారికి ఫోన్ చేయడం జరిగింది. సాయంత్రం పూట, సాయంత్రం 5:30 5:40కి అట్లా ఫోన్ చేసి మా ఈవో సార్కి ఫోన్ చేసి చెప్తే ఆయన వచ్చేసి ఆయన వెంబడ పోలీసు వాళ్ళకి ఫోన్ కాపీ పెట్టుకున్నాడు. తర్వాత వచ్చేసి పోలీసు వాళ్ళు వచ్చి చూసుకుంటున్నారు.
మీరు లాస్ట్ టైం ఏ టైంలో చూసారు విగ్రహాలు?
నేను ఉదయం 9, 9:30 ప్రాంతం వరకు చూసుకున్నాను.
మిస్ అయినట్టు తెలిసిందండి?
9:40, 10.
హాఫ్ అన్ అవర్ గ్యాప్ లోనే మీకు టిఫిన్ పోయే టైం.
లాస్ట్ అభిషేకం జరగక ముందు ఉన్నాయి.
అంటే కంటిన్యూ జరుగుతూనే ఉంటాయి, 12 గంటల వరకు జరుగుతూనే ఉంటాయి. అంటే ఎవరెవరు ఎలా వస్తే అలా చేసి పంపిస్తూనే ఉంటాం. ఒకటేంటంటే మధ్యలో 9, 9:30 మధ్యలో ఓ అభిషేకం చేశాను. దాని తర్వాత మిస్ అయినాయి.
అంటే సాయంత్రం వరకు కూడా ఈవోకి చెప్పడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా?
అంటే మా వాళ్ళు ఎవరైనా తీశారా ఏంటి, మేము ఇక్కడ చర్చ చేసుకున్నాం.
సెర్చ్ చేశారు ఇక్కడ ఏముంటాయి ఏమున్నాయి,
అంటే అనుమాన స్పందనతో చెప్పలేకపోయినాం. ముందుకు ముందే చెప్తే కూడా బాగుండదు అన్న భావనతో ఎక్కడైనా పెట్టారా ఏంటి తెలుసుకొని ఈవో గారికి మేము చెప్పుకోవడం జరిగింది.
ఇక్కడ ఏమైనా మిస్ అయ్యి ఉంటాయని చెప్పేసి ఇప్పుడు అవి ఫైనల్గా సీసీ కెమెరాలు చూసినారంటే మనకు దొరికాయా?
వాళ్ళు చూసుకుంటున్నారు సార్, మాకు ఇంకేం సమాచారం రాలేదు.
ఎంత ఉంటాయి కదా దాని విలువ ఎంత?
దాని విలువ మనకంతా అందాజ అయితే చెప్పగలుగుతాం కానీ కరెక్ట్ అయితే చెప్పలేము. ఒక 40-50 వేలు ఉండొచ్చు సుమారు.
ఎవరి మీద అనుమానాలు ఉన్నాయా?
అనుమానాలు అంటే ఏం లేవండి, భక్తులు వస్తుంటారు పోతుంటారు. ఎవరి మీద మేము అనుమానం పెట్టుకోము. వచ్చిన వాళ్ళు ఎలా వస్తారంటే భక్తుల్లాగా వస్తారు. అయ్యగారు నాకు అర్చన అంటారు, ఒకరు బొట్టు వేయటం అంటారు, ఒకరు తీర్థప్రసాదం అడుగుతారు, ఒకరు అభిషేకం సామాన్ అడుగుతారు. వాళ్ళ వాళ్ళకి అవసరాన్ని బట్టి మాకు అడుగుతూ ఉంటారు, మేము చెప్తూ ఉంటాం.
మీ పేరు?
నా పేరు నవీన్ కుమార్.
అసలు ఏం జరిగింది, ఏమేమి పోయినాయి, ఎప్పుడు జరిగింది?
శనివారము సాయంత్రం నాకు శివాలయం పూజారి నవీన్ గారు ఫోన్ చేసి, సార్ ఇట్లా శివాలయంలో ఉన్న పంచలో విగ్రహాలు, అమ్మవారి శివపార్వతుల విగ్రహాలు కనబడడం లేదు సార్ అని చెప్పి అన్నాడు. వెంబడే నేను ఆలయంలోకి వచ్చేసి ఆలయం లోపల పరిశీలించగా శివ విగ్రహాలు కనబడలేదు. రెండింటి వెయిట్ వచ్చేసి దాదాపు 9 కిలోలు ఉంటుంది. అవి మనము శివపార్వతుల కళ్యాణానికి వాటికి ఉత్సవ విగ్రహాలు కాబట్టి అవి కళ్యాణానికి ఉపయోగిస్తాము. అవి వెంబడే చూస్తే ఆలయంలో కనబడలేదు. వెంబడే ఏం చేసామంటే పోలీస్ స్టేషన్కు లెటర్ రాసేసి ఎస్ఐ గారిని, సిఐ గారిని కలిసాము. వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆలయంలోకి వచ్చేసి మొత్తం వెరిఫై చేసేసుకొని సీసీ కెమెరాల DVR వాళ్ళు తీసుకెళ్లారు పరిశీలిద్దామని చేసి FIR అదే రోజు బుక్ చేశారు. ఇది అండి జరిగింది.
సీసీ కెమెరాలు ఏమైనా కనిపించినాయి సార్? అటు ఎవరు
సీసీ కెమెరాల ఇంకెవాలంటే వాళ్ళు సెర్చ్ చేస్తున్నారండి యాక్చువల్లీ. మళ్ళీ నిన్న సండే వచ్చి కూడా పోలీసు వాళ్ళు వచ్చేసి కూడా ఆలయంకి ఎదురుగా ఉన్న హాస్టల్స్, మెస్ల వాళ్ళ సీసీ కెమెరాలు కూడా బయట ఉన్నాయి, అవి కూడా వాళ్ళు పరిశీలించి వెళ్ళారు. తొందరలోనే నిందితులను పట్టుకుంటామని కూడా చెప్తున్నారండి.
అంటే ఏ టైంలో జరిగింది?
అది ఏ టైం అనేది కూడా పూజారి కరెక్ట్ అంచనా వేయలేకపోతున్నారండి. ఎందుకంటే ఆ విగ్రహాలు ఉన్నాయని అనుకుంటున్నాడు. అరౌండ్ మార్నింగ్ 10, 10:30, 11 o'clock తెలియట్లేదు. ఈవినింగ్ మాత్రం వచ్చి చూడగా కనబడలేదని చెప్పి నాకు ఆ టైంలో ఫోన్ చేశాడు.
అంటే మీరు అబ్జర్వ్ చేసింది ఆ టైంలో పూజ
తను నాకు ఫోన్ చేసింది 5:30, 5:40కి కాల్ చేశాడు నాకు. అట్లా అవి ఎప్పుడనేది కూడా కరెక్ట్ మనకు తెలియట్లేదు.
సుమారు వాటి విలువ ఎంత ఉంటుంది?
జస్ట్ ఒక 25,000 వరకు ఉంటుందండి. 25,000-30,000 లోపు ఉండొచ్చు. ఎందుకంటే పంచలో విగ్రహాలు కదా, వెయిట్ కూడా 5 కిలోలు, ఒకటి 3 కిలోలున్నర, మొత్తం ఇంచుమించు ఒక 8 కిలోలు 9 కిలోల వరకు ఉంటుండొచ్చు వెయిట్. పోలీసు వాళ్ళు కూడా తొందరలో నిందితులను కూడా పట్టుకుంటామని అంటున్నారు. రెస్పాన్స్ పోలీసు వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు కూడా ఇంతకుముందు కూడా ఏసీపీ గారు వచ్చిపోయారు, సిఐ గారు వచ్చిపోయారు, తొందరలోనే పట్టుకుంటామని చెప్తున్నారండి.
అంటే మీకు లాస్ట్ ఎప్పుడు కనిపించలేదు సార్ పంచలోహ విగ్రహాలు? ఎప్పుడు మిస్ అయినట్టుగా మీకు తెలుసు?
అంటే మిస్ అయినట్టు అని పూజారి గారు నాకు ఈవినింగ్ 5:30కి చెప్పారండి.
శనివారం.
శనివారం ఈవినింగ్ చెప్పారు.
లాస్ట్ టైం దాన్ని ఎప్పుడు చూసినారు మీరు అక్కడ ఉన్నట్టుగా?
అంటే మార్నింగ్ 8కు 8, 8:30 కూడా ఉన్నాయని చెప్తున్నాడు తను.
శనివారం మార్నింగ్ ఉన్నాయి, ఈవినింగ్ మిస్ అయింది.
శనివారం మార్నింగ్ ఉన్నాయని చెప్తున్నాడు. ఈవినింగ్ మిస్ అయినా మార్నింగ్ గుడి మంది ఏ టైంలో మిస్ అయినా కూడా తెలియట్లేదు. అది క్లారిటీ రాలేకపోతున్నాం మేము అట్లా.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.